దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఈ వాక్యంలో మరి సెలవిచ్చినదేమనగా, నా గొర్రెలు నా స్వరమును వినును, అవి నన్ను వెంబడించును, నేను వాటిని ఎరుగుదును. ఈ యొక్క మాటలను బట్టి మనం చూసినప్పుడు మరి యేసయ్య మన యొక్క కాపరిగా ఉన్నాడు. మంచి కాపరి, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి కాపరి, మనల్ని నడిపించే కాపరి, మనకు తోడుగా ఉండే కాపరి, మరి నమ్మదగినటువంటి దేవుడు. మరి ఆయన స్వరమును ఆ యొక్క గొర్రెలు, ఆయనను వెంబడించేటటువంటి విశ్వాసులు ఆయన స్వరమును ఎరుగుదురు. ఆయన మరి చెప్పినటువంటి విధముగా దేవుని వాక్యము సెలవిచ్చినట్టుగా అనేకమైనటువంటి వాగ్దానాలను మనం చూస్తున్నాం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు సహాయం చేసేదను. మరి అనేకమైనటువంటి మనను బలపరిచేటటువంటి మాటలు, ధైర్యపరిచేటటువంటి మాటలు వాక్యంలో మనం చూడగలం. అనుక్షణము మరి ఈ లోకంలో భయంకరమైన ఈ యొక్క పాపపు లోకంలో మనం జీవిస్తుండగా అనేకమైనటువంటి శోధనలు, మరి అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య మనం ఉంటుండగా దేవుని వాక్యము సెలవిస్తుంది, మరి నీ ఒంటరిగా లేవు, నేను నీకు తోడై ఉన్నాను. మనకు ఎవరు సహాయం చేయలేరని బాధపడకుండా దేవుడు అంటున్నాడు, నేను నీకు సహాయం చేసేదను, బలహీనంగా ఉంటే నేను బలపరచెదను, అధైర్యంగా ఉంటే ధైర్యపరచెదను, నీకు నేను ఆశీర్వదించెదను, నిన్ను గొప్ప చేసేదను. మరి సంతోషం, సమాధానము, అనేక రీతులుగా దేవుని యొక్క ప్రామిసెస్ మన పట్ల ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా మరి దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉండాలి. దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క వాక్యమును మనం వింటూ ఉంటే మనకు అనుదినము మనకు కావలసినటువంటి శక్తిని, జయించే శక్తిని, తలంచే శక్తిని మరి మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. లోకం ఇవ్వనటువంటి సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. మరలా మరలా మనను చేయి పట్టుకొని ఆయన విడవక యుగ సమాప్తి వరకు మనకు తోడై ఉంటానన్నాడు. మరి దేవుని యొక్క మాటలను బట్టి ఆయన స్వరమును వింటూ మనము జీవితాన్ని సాగ సాగ సాగించాలి. అంతేకాని మరి మనమును భయపెట్టేటటువంటి స్వరాలు లేదా మనను చింతకు గురి చేసేటటువంటి మాటలు, నిందలు, చెడ్డ మాటలు, అబద్ధములు, మోసకరమైనటువంటి మాటలు, మనను ఎంతో మరి కీడు కలిగించేటటువంటి మాటలను మనము వినొద్దు. చెడ్డ మాటలు, మరి మనను అపహసించే మాటలు, మనను తృణీకరించేటటువంటి మాటలు, వాటన్నిటిని మనము లెక్క చేయకుండా మరి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆయన మన మంచి కాపరి, మన పోషకుడు, ముదిమి వచ్చే వరకు ఎత్తి పట్టుకుంటానని చెప్పిన దేవుడు ఆయనే. కాబట్టి ఆయన స్వరంను మాత్రమే వినుచు, ఆయనను తెలుసుకుంటూ, ఆయనను అనుదిన జీవితంలో మనం పొందుతూ, ఆయనతో మన జీవితాన్ని సాగదీస్తూ ఉండాలి. We have to walk with Christ, then our lives are safe. మరి ప్రతి విధమైన కీడు నుండి తప్పించి ఆయన మనను చేరదీసి నడిపిస్తాడు. దేవుడి యొక్క వాక్యం చేత మరి మనను దీవించునుగాక. ఎవరైనా ఒంటరిగా నాకెవరు లేరు అని మనము భయపడకుండా, మనకు దేవుడున్నాడు, యజమానుడున్నాడు, మన కొరకు మనను ప్రేమించి ప్రాణం పెట్టే మన మంచి కాపరి మన యేసయ్య ఉన్నాడు. ఈ యొక్క వాక్యము చేత దేవుడు మిమ్మల్ని ఆదరించునుగాక. God bless you all. Thank you.